బంధువులను ఓదార్చండి, రక్త సంబంధికులను ఓదార్చండి, ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డని మీద ఓదార్చండి ప్రభా. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా ప్రభా మీరు ధైర్యపరచండి. నీ మాటల ద్వారా మా ఒక్కొక్కరిని ప్రభా ధైర్యపరచమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకించి కుటుంబీకులకి నా ప్రగాఢ పాన సానుభూతి తెలియపరుచు ఉన్నాను. దేవుడి కుటుంబాన్ని ఆదరించునుగాక. ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ పరిశుద్ధమైన గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నలభై ఎనభై తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము నలభై ఎనిమిదో వాక్యం.
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు?
మరణమును చూడక బ్రతుకు నరుడెవరు?
పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు?
పాతాళము యొక్క వశము కాకుండా తాను తాను తప్పించుకున్నవాడు ఎవడు?
ఎవడు?
చాలమ్మ, ఇక్కడ మీరు జాగ్రత్తగా నా వైపు చూస్తే ఈ మాటలు వినండి. మరణము చూడని వాడు ఎవడైనా భూమి మీద ఉన్నాడా అని అంటే ఒక్కడు కూడా లేడు. ఈ లోకంలో మనిషి యొక్క ఆయుష్ ఎంత అని అంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, దాని తర్వాత ఆయాసము దుఃఖమే.
అధిక బలం. దుఃఖమే.
ఈ భూమి మీద ఏ మనుషుడైనా ధనమున్నవాడైనా ధనము లేనివాడైనా, గొప్ప వ్యక్తి అయినా సాధారణమైన వ్యక్తి అయినా, లేకుంటే గొప్ప కులస్తుడైనా చిన్న కులస్తుడైనా తారతమ్యం ఏమాత్రము లేదు. మరణము అందరినీ కలుసుకుంటుంది. వయసుతో కూడా దానికి ఎటువంటి సంబంధము లేదు. జాగ్రత్తగా ఈ మాటలు మీరు వినండి. మరణానికి అసలు జాలే లేదు, పాతాళానికి కనికరం లేదు. మళ్ళీ చెప్పండి అన్నమాట, మరణానికి జాలే లేదు, పాతాళానికి కనికరము లేదు. ఈ రెండు ఎలాంటి వ్యక్తినైనా, అయ్యో ఈ వ్యక్తిని పిలిస్తే, ఈ వ్యక్తిని తీసుకుంటే తన భర్త ఏమైపోతాడు, తన పిల్లలు ఏమైపోతారు, అనాథలైపోతారు కదా అని ఏమాత్రం కూడా జాలి లేనిది ఏదైనా ఉందంటే అది మరణమే. మరణానికి ఎవరితో కూడా ఎటువంటి సంబంధం లేదు. ఎవరినైనా కలుసుకుంటుంది, ఎప్పుడైనా కలుసుకుంటుంది, ఎక్కడైనా కలుసుకుంటుంది. మనం ఎక్కడ పుట్టామో, ఎక్కడ పెరిగామో, ఎక్కడ మరణిస్తామో మనకి తెలియదు. కానీ ఒక్క ఆయనకి తెలుసు. ఆయన ఎవరంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారికి.
దావీదు అంటాడు, నేను తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నా జీవిత నా జీవిత గ్రంథమును రాసిన వాడివి నీవే. అంటే మనం ఈ భూమి మీద ఎప్పుడు రావాలి, ఎవరికి పుట్టాలి, ఏ గోత్రంలో పుట్టాలి, ఏ వంశంలో పుట్టాలి, ఏ కులస్తులకు పుట్టాలి, ఏ మతస్థులకు పుట్టాలి, తర్వాత మనము ఎన్ని రోజులు భూమి మీద బ్రతకాలి, ఎవరిని వివాహం ఆడాలి, మనం ఎప్పుడు చనిపోవాలి, ప్రతిదీ కూడా ముందుగానే రాయబడి ఉంది. అసలు మరణము చూడని వారు ఎవరైనా ఉన్నారని అంటే ఎవరు లేరు. ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీదకి వచ్చినంత వరకు కూడా అందరూ కూడా మరణం చేతిలో ఓడిపోతూ వచ్చారు. ఆదాముని విడిచిపెట్టలేదు మరణం, నోవాను కూడా విడిచిపెట్టలేదు మరణం, అబ్రహాముని విడిచిపెట్టలేదు మరణం, మోషేని విడిచిపెట్టలేదు మరణం, దావీదుని విడిచిపెట్టలేదు ఈ మరణం, చివరికి అపోస్తులను కూడా విడిచిపెట్టలేదు. వాళ్ళందరూ మంచి భక్తిపరులు. అబ్రహాము ఎవరు? సమస్తమును విడిచిపెట్టి విశ్వాసులకు తండ్రి. అలాంటి అబ్రహాముని విడిచిపెట్టలేదు. నోవా ఎవరు? ఒక పెద్ద వాడ కట్టి అనేక మందికి సువార్తను ప్రకటించి ప్రభు సన్నిధికి వెళ్ళిన వ్యక్తి, అతన్ని మరణం విడిచిపెట్టలేదు. ఆదాము ఎవరు? దేవుని పోలికతో ఉన్న వ్యక్తి, రోజు దేవుని ముఖదర్శనం చేసిన వ్యక్తి, ఆ వ్యక్తిని కూడా మరణము విడిచిపెట్టలేదు. ఈ మోషే లక్షలాది మందిని ఐగుప్తులో నుంచి కానానికి నడిపించిన వ్యక్తి, ఆ మోషేని కూడా మరణం విడిచిపెట్టలేదు. ఈ దావీదుని చూస్తే నా హృదయానుసారుడని చెప్పాడు. దినానికి ఎన్నో మార్లు దేవుని స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, అయినా మరణం విడిచిపెట్టలేదు. అపోస్తలుడైన పౌలు మండుచున్న సంఘాలు కట్టాడు, అనేక మందికి సువార్తను ప్రకటించాడు, ఆ పరలోకం గురించి ఎన్నో మర్మాలు అనేక మందికి తెలియపరిచాడు, అయినా కానీ మరణం అతన్ని విడిచిపెట్టలేదు. ఈ మరణం ఇలా కొనసాగుతూ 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 ఉంటే తండ్రిని దేవుడు ఆలోచన చేసి ఏ విధము చేతనైనా ఈ మరణంలో నుంచి జీవంలోకి నడిపించాలని తన ప్రియ కుమారుణ్ణి, తను ప్రేమించిన ఏకైక కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకి పంపించాడు. ఆయన భూమి మీదకి రావటం వల్ల మనకేంటి ఒరిగేది? ఆయన భూమి మీదకి రావటం వల్ల మనకేం కలిసి వస్తుంది అని ఆలోచన చాలామంది చేస్తారు. యోహాను పత్రికలో రాయబడిన మాట, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు వెళ్ళలేరు లేదా పరలోకానికి వెళ్ళలేరు.
సత్యము నా ద్వారా తండ్రి యొద్దకు చేరలేరు.
నేనే మార్గమును. ఈ హైదరాబాద్ పట్టణానికి రావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అమెరికా ప్రాంతం వెళ్ళాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. విజయవాడ వెళ్ళాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ దేశానికి, ఏ పట్టణానికి, ఏ రాష్ట్రానికి వెళ్ళాలన్నా చాలా దారులు ఉంటాయి. నలుదిక్కుల నుంచి ఎలా ప్రయాణం చేసినా ఆ స్థలానికి మనం వెళ్ళొచ్చు. కానీ విచిత్రం ఏంటంటే పరలోకానికి వెళ్ళే దారి మాత్రం ఒకే ఒకటి.
అక్కడికి వంద దారులు లేవు. నేను ఈ దారి గుండా వెళ్ళిపోతాను అంటే లేదు, నేను ఈ మార్గం గుండా వెళ్ళిపోతాను అంటే లేదు. చాలామందికి ఉన్న ఆలోచన ఏంటంటే, అన్నదానం చేస్తే, గోదానం చేస్తే, వస్త్రదానం చేస్తే, రక్తదానం చేస్తే, ఇంకేవేవో దానాలు చేస్తే మనం వెళ్ళిపోతామని అనుకుంటారు. లేదు లేదు, స్పష్టంగా చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత కడగబడితేనే కానీ అక్కడికి మనం వెళ్ళలేం. ఈ ఆదరణ కూడికకి నేను పెడుతున్న పేరేంటంటే, ఇది కృతజ్ఞత ఆరాధన కూడిక. అంటే ఎందుకు ఆదరణ కూడిక అంటే మనం ఎవరిని ఓదార్చడానికి ఇక్కడికి వచ్చాం మనం. కానీ ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనిషి బ్రతుకున్న దినాల్లో తను ఎంత కష్టపడ్డాడో, ఎంత ప్రయాసపడ్డాడో, ఎంతగా నలిగిపోతూ వచ్చాడో ఈ వ్యక్తిని గురించి ప్రభు అంటాడు, ప్రయాసపడి భారమోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తూ ఉన్నాడు. ఆయన విశ్రాంతినిస్తూ ఉన్నాడు. విశ్రాంతి ఇవ్వడానికి పిలిచాడు. ఎవరిని పిలిచాడు? ప్రయాసపడి భారం మోస్తున్న వ్యక్తులను ఆయన పిలిచాడు. ఎందుకు తెలుసా? ఈ భూమి మీద మనిషి యొక్క జీవితము గడ్డి పువ్వు లాంటిది. మనిషి జీవితము నీటి మీద బుడగ లాంటిది. మనిషి జీవితము ఆవిరి లాంటిది. ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే జీవితాలు మన అల్పమైన జీవితం. ఈ అల్పమైన జీవితాన్ని చాలామంది అనుకుంటారు, నా కులం చూడండి, నా మతం చూడండి, నా ధనం చూడండి, నాకున్న ఉద్యోగం చూడండి, నాకున్న అందాన్ని చూడండి. ఏమి వయసు గతించి కొలదే కొలదే రోజులు గతించి కొలదే నీ శరీరంలో మార్పులు కనబడతాయి. అవునంటారా కాదంటారా? శరీరంలో ఖచ్చితంగా మార్పులు కనబడతాయి. ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నువ్వు ఎలాగున్నావు, నలభై సంవత్సరాల వయసులో నువ్వు ఎలాగున్నావు, నలభై సంవత్సరాల వయసులో ఎలాగున్నావు, అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటికి ఎలాగున్నా, అరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటికి ఎలాగున్నావు, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత నీ శరీరాన్ని ఒక్కసారి మీరు దిగిన ఫొటోస్ని పక్క పక్కన పెట్టుకోండి, చాలా మార్పు మీకు కనబడుతుంది. అంటే దానికి అర్థం ఏంటి తెలుసా? మనం ఎన్ని బర్త్డేలు చేసుకుంటామో అంతగా మనం మరణానికి దగ్గర అవుతూ ఉన్నామని అర్థం. చాలామంది యాభై దినాలు ఫంక్షన్ చేసుకుంటారు, కానీ అర్థం ఏంటి తెలుసా? నీ ఆయుష్ తగ్గిపోతుందంటే నువ్వు మరణానికి దగ్గర అవుతున్నావు అని అర్థం. ఇక్కడ ఒక విషయం బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. ఆ మాట ఒకసారి చదవండి. ప్రసంగి గ్రంథం పన్నెండు ఏడు, ప్రసంగి ఏడు ఒకటి చదవండి మొదటి. ప్రసంగి ఏడు ఒకటి.
సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
ఒకని మరణ దినమే మేలు.
మేలు. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే
అమ్మ, ఈ మాట జాగ్రత్తగా మీరు గమనించాలి. విందు జరుగు ఇంటికి వెళ్ళేదానికంటే
ప్రాలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
ప్రలాపించు వారి ఇంటికి వెళ్ళుట మేలు.
మేలు. ఏలయనగా మరణము అందరికీ వచ్చును
ఏలయనగా మరణము ఆ మరణము అందరికీ వచ్చును గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టెదరు.
గనుక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు.
చూసారా, వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలు. మేలు, ఇది మేలు. ఎందుకు మేలు తెలుసా? నిరోష ఈ భూమి మీద ఎంతో కష్టపడింది. తన శరీరంలో బలహీనతను బట్టి కూడా ఎక్కువగా కష్టపడుతూ వచ్చింది. ఒక్కోసారి తను తను అనుకుని ఉండొచ్చు, నేను ఎందుకు బ్రతుకుతున్నాను, ఎవరి కోసం బ్రతుకుతున్నాను, ఈ బాధ చేత, ఈ వేదన చేత, ఈ దుఃఖము చేత కట్టుకున్న భర్తకి నేను భారంగా ఉంటున్నాను, పిల్లలకి భారంగా ఉంటున్నాను, ఎందుకని చాలాసార్లు తన తానే మాట్లాడుకుంటూ మరణం కావాలని చాలాసార్లు తన బ్రతిమలను ఉంటుంది. ఒక మాట చెప్తాను చూడు. అయితే నిరుషని దేవుడు ఎందుకు పిలిచాడో తెలుసా? విశ్రాంతిలోకి పిలిచాడు. విశ్రాంతిలోకి విశ్రాంతిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఇక్కడలాగా రోగాలు ఉండవు, ఇక్కడలాగా బాధలు ఉండవు, ఇక్కడలాగా అప్పులు ఉండవు, ఇక్కడలాగా అనారోగ్యం ఉండదు, ఇక్కడలాగా మానసిక ఒత్తిళ్ళు ఉండవు, ఇక్కడలాగా ఏది వేరు వేరు టెన్షన్స్ ఏమి ఉండవు. అద్దె కట్టుకోవాలని లేదు, ఉద్యోగాలు చేయాలని లేదు, పిల్లలు చదివించుకోవాలని లేదు, ఏ టెన్షన్ ఉండదు. మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ చూడండి, సూర్యుని వెలుగు కూడా మనకు అవసరం లేదు, చంద్రుని వెలుగు వెలుగు కూడా మనకు అవసరం లేదు, నక్షత్రం వెలుగు కూడా మనకు అవసరం లేదు. సూర్య చంద్ర నక్షత్రాల కంటే తేజోమయుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు అక్కడ నిత్యము ప్రకాశిస్తూ ఉంటాడు. అక్కడంట ఆకలి దప్పులు ఉండదంట, అక్కడ ఆకలి ఉండదు. ఎప్పుడు సంతోషంగా ఉంటావు నువ్వు, ఎప్పుడు ఆనందంగా ఉంటావు నువ్వు. ఎందుకు ఈ విషయం చెప్తూ ఉన్నానంటే, మనం అనుకుంటాము మనిషి యొక్క జీవితము ఇక్కడతో ముగించబడింది, ఇక క్లోజ్ ఫైల్ ఇంకా మూత వేయబడింది అని అనుకుంటారు చాలామంది. లేదు లేదు, మనిషి యొక్క జీవితం తెలుసా, మరణము తర్వాతే అసలైన జీవితం ఉంది. మరణము తర్వాత అసలైన జీవితం ఉంది. ఈ శరీరానికి ఉన్న జీవితము మా అయితే డెబ్బై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు, ఎక్కువగా బ్రతికితే వంద సంవత్సరాలు. దాని తర్వాత వాడు తినలేడు, కూర్చుండలేడు, పడుకోలేదు, ఏది చేయలేడు, ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ యుగ యుగాలు యుగ యుగాలు పరలోకంలో నువ్వు జీవించడానికి అక్కడంట ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట, వృక్షమంత ఆయుష్ అక్కడ వరకు ఉంటుందంట.
ఎంత ఆయుష్ ఉంటుందో చెప్పండి? వృక్షానికి ఉన్న ఆయుష్ ఉంటుంది. ఈరోజు మీరు యెరూషలేము కనుక వెళితే, ఒలివ చెట్టుని కనుక మనం గమనిస్తే మూడు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు ఉన్న వృక్షాలు కూడా ఉన్నాయి. అంతకంటే ఎక్కువగా మన పరలోకంలో మనం బ్రతుకుతామని ఒక నమూనా చూపించాడు. చాలామంది భూమి మీద ఉన్నప్పుడు ఇంకా సమయం అయిపోతుంది కదా, తొందర తొందరగా తినాలి, తాగాలి, సుఖించాలి, అనుభవించాలి, సంతోషంగా ఉండాలి. ఏది తినాలంటే తింటున్నారు, ఏది తాగాలంటే తాగుతున్నారు, ఏది అనుభవించాలంటే దాన్ని అనుభవిస్తూ ఉన్నారు. కానీ ఇలాగే బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు. బైబిల్లో ఒక ఆయన ధనవంతుడు. ఆయన ఊదారంగు వస్త్రము ధరించుకునేవాడట, మంచి వస్త్రాలు ధరించుకునేవాడు, మంచి బంగారం పెట్టుకునేవాడు. ఈ రోజు తిన్న భోజనం రేపు తినేవాడు కాదు, ఈ రోజు కట్టుకునే బట్ట రేపు కట్టుకునేవాడు కాదు. విలాసవంతమైన జీవితం జీవించాడు. జీవించి విస్తారమైన పొలం ఉంది, బాగా పండించుకున్నాడు. కొన్ని సంవత్సరాలు తరగని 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 ఆస్తిని సంపాదించుకున్నాడు. నెమ్మదిగా అంటాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని అంటున్నాడు. అప్పుడు ప్రభు అంటే నా మాటలు విని అన్నాడు, ఓ వెర్రివాడా, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాడు, ఇది ఎవరు వశమగును, ఈ సంపాదన ఎవరు వశమగును అని అంటూ అన్నాడు. చూసారా, ఇవన్నీ మనము ఏదో ఒక రోజున విడిచిపెట్టి, చెప్పండి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. తల్లి గర్భములో నుంచి ఎలా వచ్చాము మనం బయటికి? ఎస్, దిగంబరిగానే వచ్చాము. బంగారు పెట్టుకుని వచ్చామా? వెండిని పెట్టుకుని వచ్చామా? కులం పెట్టుకుని వచ్చామా? మతం పెట్టుకుని వచ్చావా? ఏం పెట్టుకురాలేదు. వచ్చినప్పుడు ఎలాగొచ్చాము మనము? దిగంబరిగా వచ్చి వట్టి చేతులతో వచ్చావు. మళ్ళా తిరిగి వెళ్తున్నప్పుడు ఒకవేళ పొరపాటున చనిపోయినప్పుడు మన ఒంటి మీద బంగారమే కనుక ఉందనుకో, సమాధి చేయనిస్తారా? ఒకవేళ పొరపాటున ఇంట్లో ఏదో బాధతో ఉన్నారనుకో, ఇంటి పక్క వాళ్ళు ఏమంటారు తెలుసా? అరే రే మర్చిపోయినట్టు ఉన్నారు, ఆమెకి చెవులకి తీసేయండి. అంటే మీతో పాటు ఏం రాదు. మనం దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం? బంగారాన్ని. ఇలాగే యథార్థ సంఘటన చెప్తాను మీకు. ఒక ఆయనకి బంగారం అంటే బాగా పిచ్చి అంట. ఎంత పిచ్చి అంటే చెప్పలేనంత పిచ్చి. అతను అన్నాడంట తన భార్య, అమ్మ నేను చనిపోయినప్పుడు నాతో పాటు ఈ బంగారం కూడా నాతో పాటు వచ్చేసేయాలని చెప్పాడంట. సరే, ఆయన కోరిక ఎందుకు కాదనకూడదని ఆ బంగారాన్ని తనతో పాటు తీసుకువెళ్ళారు. ఈ సమాచారం ఈ నోట ఆ నోట ఈ నోట ఆ నోట ఎవరికి చేరిందో తెలుసా? ఆ ఊర్లో ఉన్న దొంగలకి చేరింది. సమాధి చేసిన తర్వాత వాళ్ళందరూ ఏం చేశారు తెలుసా? దొంగలు వెళ్ళి ఆ సమాధి తవ్వారు. సమాధి తవ్విన తర్వాత ఈలోగా అక్కడ నక్కలు ఉంటాయి కదండి, నక్కలు కుక్కలు ఏదో శబ్దం ఏంటంటే కనిపించిందంట. తీశారు, పైకి తీసుకారు, మూత తీశారు. తీసిన తర్వాత బంగారు తీసుకుందామని అనుకునే లోపు ఎవరో వస్తున్నారు అని ఏం చేశారు, అక్కడికక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి ఆ నక్కలు కుక్కలు ఏం చేస్తున్నారు, దేహాన్ని చీల్చివేసింది. ఏది రాదు, నీ వెంట ఏది రాదు.
ఈ లోకంలో మనం వీటన్నిటిని ధరించుకున్నాము, ధరించుకున్నాం అంతే. చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళు ఏం ధరించుకోరు. మనం ఏం చేస్తాం? వాళ్ళకి అలంకరిస్తూ ఉంటాం. అలాగే లోకంలో వీటన్నిటిని మనం అలంకరించుకుంటూ ఉంటున్నాం. నేను చెప్పదలుచుకున్న ఒక మాట, నిరుష గురించి ఎవరు బాధపడిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రభు దగ్గర ఉందామి, విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఒక మాట చదివిస్తాను చూడండి. మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగు పదమూడు చదువున్నాను. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుడి.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
సహోదరులరా, అబ్బా, ఇది ఒక మర్మం అండి. ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, చాలామంది చనిపోతున్నారు చనిపోతున్నారు చనిపోతున్నారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు. పౌలు అంటాడు ఈ విషయంలో, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడి ఉండుట నాకు ఇష్టం లేదు. అంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. క్రైస్తవుడికి నిరీక్షణ ఏంటి తెలుసా? ఈ భూమి మీద చనిపోయిన తర్వాత యుగ యుగములు ప్రభుతో గడుపుతాము అని ఒక నిరీక్షణ మనకుంది. అమ్మా, భూమి మీద క్రైస్తవుడి నిరీక్షణ ఏంటి తెలుసా? వేరు వేరే నిరీక్షణ ఏదీ లేదు ఇక్కడ. వెండి అవసరం లేదు మనకి, బంగారం అవసరం లేదు, మేడ మీదలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనకు ఒక నిరీక్షణ ఏంటంటే, మనము చనిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా ప్రభుతో మనం ఉంటాము. నిరీక్షణ లేని ఇతరుల వల్లే, అంటే నిరీక్షణ లేని ఇతరుల వాళ్ళు చాలామంది ఉన్నారనే కదా దీనికి అర్థం. నిరీక్షణ లేని వారంటే కొంతమంది ఉన్నారనే అర్థం కదా. కొన్ని కొంతమంది ఉన్నారా లేదా? ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక్కడితో క్లోజ్ లేదు. నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడి ఉండుట నాకు ఇష్టం లేదు.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసుక్రీస్తునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారం అబ్బా చూసారా, ఇక్కడ చాలామంది చనిపోయింది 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 అనుకుంటున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఆమె చనిపోలేదు, ఆమె ఏం చేస్తుంది? నిద్రిస్తుంది. మనం బాగా శ్రమ పడిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి? అలసిపోయి పండుకుంటామా లేదా? విశ్రాంతి తీసుకుంటామా లేదా? బైబిల్ ఇప్పుడు నిరోష విషయంలో అదే మాట్లాడుతుంది. ఆమె చనిపోలేదు, ఆమె ఏం చేస్తుంది చెప్పండి? నిద్రిస్తుంది. ఇలాగే సజీవుడిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఆయన లాజరు అని ఒక వ్యక్తి చనిపోయాడు. అప్పటికి నాలుగు దినాలు అయిపోయింది చనిపోయి, సమాధి చేయబడ్డాడు. నాలుగు దినాల తర్వాత మనిషి కంపు కడతాడా లేదా? కానీ ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారికి కబురు పంపిస్తే ఆయన వచ్చాడు. ఆయనకి ఆయనకి ఇద్దరు అక్కలు ఉన్నారు. వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, అయ్యా లాజరు చనిపోయాడు, లాజరు చనిపోయాడు అంటాడు. అయ్యా నువ్వు ఇక్కడ ఉండుంటే, నువ్వు ఇక్కడ కనుక ఉండుంటే మా తమ్ముడు చనిపోయేవాడు కానే కాదు, నువ్వు మాతో ఉంటే మా తమ్ముడు చనిపోయేవాడు కాదు అంటుంది. ఆ మాటకున్న అర్థం ఏంటంటే, లాజరు అనే మాటకు అర్థం ఏంటంటే సహాయము లేదా దేవుని సహాయం అని అర్థం. దేవుని సహాయం ఎవరిలో ఉండదో, ఎవరింట్లో అయితే ఉండదో వారు ఆధ్యాత్మికంగా చనిపోతూ ఉంటారు. నాలుగు దినాల తర్వాత ప్రభు వచ్చాడు. వచ్చిన తర్వాత చనిపోయిన లాజర్ని అంటాడు, లాజరా బయటికి రా. బయటకు వచ్చాడు. బైబిల్ ఎంతోమంది వ్యక్తుల్ని ప్రభువారు లేపారు. అంటే ఇక్కడ నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడొద్దు. ఇక్కడ ఒక మాట రాయబడింది, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మరణం నుంచి ప్రజలు విడిపించడానికి ఆయన రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి దిగి వచ్చారు. దిగి రావటం మాత్రమే కాదు, ఆయన ఏం చేశాడో తెలుసా? సమస్త మానవులందరి కొరకు ఆయన కుల మత భేదము లేకుండా, తారతమ్యం లేకుండా అందరి కొరకైనా ప్రాణం పెట్టాడు. ఆయన అంటాడు, నేను లోకం ఎంతో ప్రేమించుచున్నాను. ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన తర్వాత ఆయన రక్తము చేత, ఆయన సిలువ త్యాగము చేత మనిషికి ఒక మార్గం ఏర్పడింది. ఆ మార్గమే జీవ మార్గం. ఏ మార్గం అది? జీవ మార్గం. అందుకని మనిషి చనిపోయిన తర్వాత ఇప్పుడు భయపడే అవసరమే లేదు. ఇప్పుడు మనము డైరెక్ట్గా ఎవరు చనిపోయినా దేవుని నమ్ముకుని విశ్వసించి లోకం నుంచి ప్రత్యేకించబడి మారు మనసు పొంది రక్షణ పొంది యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి వ్యక్తి కూడా ప్రతి వ్యక్తి కూడా నిత్య రాజ్యంలో యుగ యుగములో ఉండునుగాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నా? ఈ మాటల చేత చదువునాను తర్వాత
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పుతున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు
అమ్మా సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించే వారి కంటే కూడా ముందుగా ఆయన సన్నిధి చేరము.
మనము నిద్రించుచున్న వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము చేరము.
చేరతామనుకోవద్దు, చేరము. మొదటి అవకాశం ఎవరికి? మొదటి అవకాశము ముందుగా చనిపోయే నిద్రిస్తున్నామన్నారు చూసారా, వాళ్ళకి ముందు అవకాశం, మనకు కాదు.
నిద్రిస్తున్న వారికి
చూడండి, మనకంటే ముందుగా నిరీక్ష ఏమైపోద్దంటే లేస్తుంది. లేచి ఎక్కడ ఉంటుందంటే ప్రభుతో ఉంటుంది. గమనించండి. ఆ తర్వాత ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును
ఆ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చెను.
దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
ఆ
ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదుము గాక.
ఆ ఉమ్ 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 చూడండి, చాలమ్మా. ఇక్కడ చూడండి, నిరీక్షణని ప్రభులు వారు తీసుకుని వస్తాడంట. ఎక్కడికి? మధ్యాకాశములోకి. అప్పుడు ఒకవేళ నువ్వు బ్రతుకున్నావు అనుకో, నువ్వేం చేస్తావో తెలుసా? మేఘాల మీద కొనుపోబడతామంట. ఎక్కడికి? మధ్యాకాశంలోకి.
చూసారు ఎంత గొప్ప భాగ్యం ఉందో. అయితే ఒక మాట, రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనవు గనకనే మనం ఏం చేస్తున్నామంటే సమాధి చేస్తున్నాం.
రాజ్యము స్వతంత్రించుకున్నాను.
సమాధి చేయటం అంటే అర్థం ఏంటంటే, మనము విత్తనము వేస్తే ఆ విత్తనం ఏమవుతుందంటే చస్తుంది. చచ్చిన తర్వాత అది ఫలిస్తుంది. అది విత్తనము భూమిలో పడకుండా, మట్టి కప్పబడకుండా, అది చావకుండా, తన రూపం పోగొట్టుకోకుండా అది పొరపాటున ఫలించదు. ఇవన్నీ మనకు సూచనలు. మీకు బాగా తెలుసు కదా, గొంగళ పురుగు బాగా తెలుసు కదా. దీన్ని చీతాకొక చిలుకగా మార్చబడిందా లేదా? అదే రూపాంతరపు అనుభవం. ఈ శరీరము మట్టికి మన్నుగా మార్చబడుతుంది. ఆత్మ తన దయచేసి దేవుని యొద్దకు అది కొనిపోబడుతూ ఉంది.
ఇవ్వబడుతుంది.
చూడండి, ఆ మాట ఒకసారి చదువుతారు, ముగిస్తాను నేను. ఈ ఒక్క మాట చదవండి చాలు, నేను ముగిస్తాను.
ప్రసంగ ప్రసంగ పన్నెండు
దశలో అదే కొరింథీయులకు రాసిన పత్రిక అని కూడా చూడనా. కొరింథీయులకు రాసిన పత్రిక చదువు నాన్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం ముప్పై రెండో వాక్యం. వాక్యం చాలా చదివితేనే విషయాలని మీకు అర్థమవుతాయి, చదవకుండా ఏమీ అర్థం కాదు.
పన్నెండు.
మనుష్య రీతిగా
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము ముప్పై రెండో వాక్యం.
మనుష్య రీతిగా నేను ఎఫెసీలో మృగములతో పోరాడి
మృగములతో పోరాడుచు ఉన్నాను, నాకు లాభమేమి?
నాకు లాభమేమి? మృతులు లేపబడిన యెడల రేపు చనిపోదుము గనుక తిందాము త్రాగుదాము.
అమ్మా అదన్నారా?
మోసపోకుడి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మంచి నడవడికని పాడు చేయను.
నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు.
లేదు, మీకు సిగ్గు కలుగుటకై.
మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. అయితే మృతులేలాగు లేతురు. వారి
చూడండి, కొంతమంది కొరింథీ సంఘంలో ఉన్న వ్యక్తులు అపోస్తలుడైన పౌలుతో తర్కిస్తూ ఉన్నారు. అయ్యా ఇంకా చనిపోయిన తర్వాత ఇక్కడతో క్లోజ్ కదా, ఇంకేంది నువ్వు కొత్తగా ఏదో చెప్తున్నావు అని అంటే, వాళ్ళతో ఏమంటున్నాడంటే, మృగాలతో నేను పోరాడుతూ ఉన్నాను, మూర్ఖులతో పోరాడుతూ ఉన్నాను. అరే బాబు, చనిపోయిన తర్వాత ఇక్కడతో క్లోజ్ కాదు, ఇక్కడి నుంచి అసలు జీవితం ఉంది అని ఇక్కడ పౌలు మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా?
ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా.
ఓ అవివేకులారా, నీవు విత్తినది చస్తేనే గాని అది బ్రతికింపబడదు కదా.
నీవు విత్తు చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు గాని పుట్టబోవు శరీరమును విత్తుటలేదు.
నువ్వు విత్తుదాన్ని చూడగా అది గోధుమ గింజ అయినను సరే, మరి ఏ గింజ అయినను సరే, వట్టి గింజనే విత్తుచున్నావు, దాన్ని విత్తడం లేదు కదా. చూడండి, నేను ముగిస్తున్నాను. మనం ఏదైనా ఒక విత్తనం విత్తితే దానికి శరీరం మనం విత్తట్లేదు, వట్టి గింజనే విత్తుతున్నాం. ఆ వట్టి గింజ ఏమవుతుందంటే భూమిలో పడి చచ్చిన తర్వాత అది ఫలిస్తుంది. దాంట్లో నుంచి క్రొత్త క్రొత్త ఫలాలు బయటకు వస్తాయి. అందుకే ఇందాక ఉదాహరణకు ఒక మాట చెప్పాను, చేతకొక చిలుక, గొంగళ పురుగు యొక్క రూపాన్ని పోగొట్టుకుంటే తప్ప అది చేతకొక చిలుకగా మార్చబడదు. చెప్తూ ముగిస్తున్నాను, ఈ మాట వినండి ఫైనల్గా. గింజ ఏ గింజ అయినా సరే భూమిలో పడి చావాలి అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే ఈ మట్టి దేహము భూమిలో కట్టిపెట్టబడాలి. అయితే దీనిలోంచి కొత్త కొత్త శరీరం ఏంటి తెలుసా? దాన్నే మహిమ శరీరం అంటారు, దాన్నే పునరుద్ధానపు శరీరము అని అంటారు, దాన్నే అక్షయ శరీరం అని కూడా పిలుస్తూ ఉంటారు. మళ్ళీ చెప్పండి, ఒకటి పునరుద్ధానపు శరీరము, మహిమ శరీరము, అక్షయ శరీరము. ఈ శరీరానికి పరలోకం వెళ్ళడానికి అర్హత కలిగిందని అర్థం. ఇందాక చెప్పాను కదా మీకు, రక్తం మాంసములు కలిగిన వాడు ఎవడు కూడా పరలోక రాజ్యానికి చూడలేడు, వెళ్ళలేడు. అయితే ఇక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలి? వేరే ఒక శరీరం మనము ధరించాలి. అది ఎవరు ధరిస్తారు? యేసుక్రీస్తు ప్రభుల వారే ధరిస్తారు. అది మనకు ధరింపచేసి ఏం చేస్తాడంటే అక్కడికి తీసుకువెళ్తాడు. అర్థం కావడానికి మీకు చెప్తాను, ఏ వస్త్రాలు మనం ధరించుకోవాలంటే రక్షణ వస్త్రం ధరించాలి, నీతి వస్త్రం ధరించాలి, పరిశుద్ధ వస్త్రం ధరించాలి, పెండ్లి వస్త్రము ధరించాలి, స్తుతి వస్త్రము ధరించాలి. ఈ వస్త్రాలన్నీ మనం ధరించుకున్న తర్వాత పరలోకము వెలుదుముగాక. నిరీక్షణ గురించి, నిరోష గురించి ఒక మాట నేను చెప్తాను. వాళ్ళు ఏ విషయంలో బాధపడిన అవసరం లేదు. ఒక వ్యక్తి అమెరికా వెళ్తే మనం ఎంత సంతోషపడతాం? అమెరికా కంటే వెయ్యి రెట్లు గొప్పది పరలోకం. అక్కడికి వెళ్ళింది ఒకరిని ఒకరు ఆదరించుకోవాలి. ఈ కుటుంబానికి దేవుడు ఎల్లకాలము తోడయుండి సాయం చేసి నడిపించునుగాక. ఆమె. ఈ మాటలు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమె.